నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
జిల్లాలో ప్రమాదకర రసాయన ఉత్పత్తుల పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలి. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అగ్నిమాపక, పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులు స్పందించాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. జిల్లాలో ప్రమాదకర రసాయనాల ఉత్పత్తుల పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్లోని మీటింగ్ హాల్ నందు ఫ్యాక్టరీల్లో ఆకస్మికంగా జరిగే ప్రమాదాలు సంక్షోభ నివారణకు చర్యలపై deputy chief inspector of factories V Ramakrishna Reddy, inspector of factories పరిశ్రమల శాఖ జిల్లా మేనేజర్ సుధాకర్ రావు, జిల్లా ఫైర్ ఆఫీసర్ జె రమణయ్య, శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రమాదకర రసాయన ఉత్పత్తుల పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఆకస్మికంగా ఫ్యాక్టరీలలో ప్రమాదాలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని, త్రాగునీరు, ఫస్ట్ ఎయిడ్ కిట్లకు మౌలిక సదుపాయాలు కల్పించాలని తెలిపారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అగ్నిమాపక, పోలీస్, రెవెన్యూ శాఖలు అధికారులు స్పందించేలా ఉండాలని తెలిపారు. కర్మాగారములలో ప్రమాదాలు జరగకుండా చూడవలసిన బాధ్యత సంబంధిత యాజమాన్యంపైనే ఉంటుందన్నారు. ఫ్యాక్టరీలలో సంబంధిత అధికారులు సమక్షంలో మాక్ డ్రిల్ నిర్వహించాలని చెప్పారు. జిల్లా యొక్క ఆఫ్టెట్ అత్యవసర ప్రణాళికలు నిపుణుల సహాయంతో సిద్ధం చేయమని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు మరియు అత్యంత ప్రమాదకర కర్మాగారముల ప్రతినిధులు పాల్గొన్నారు.